ఇంకా కాలనీలకు హైదరాబాద్ పెరుగుతూ ఉంది. క్యూర్ పేరు మీద ఓఆర్ఆర్ లోపల మొత్తంగా సిటీ అంతటా విస్తీర్ణమైంది. ప్రతి కాలనీకి బస్సు వేసేటువంటి మనం ప్రణాళిక చేస్తా ఉన్నాం. ఇవాళ హైదరాబాద్లో పల్లెలలో ఎక్కడైనా మా ఊరికి బస్సు కావాలి, మా కాలనీకి బస్సు కావాలంటే కాగితం తీసుకొని మీ అధికారులకు ఇవ్వండి. డ్రైవర్ల, కండక్టర్లకు కూడా ఎక్కడైనా అటువంటి సూచన వస్తే తప్పకుండా ఆ కాగితాన్ని పైన అధికారికి ఇవ్వండి. తప్పకుండా నష్టంకు నడిపేది ఏం లేదు, మన సంస్థ కొంత విచక్షణ ఉపయోగిస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ యొక్క రూట్లో బస్సు నడపడానికి వెంటనే సర్వే చేసి నిర్ణయం తీసుకుంటే ఎక్కడ కూడా దాని కొరకు పైరేవో ఇంకోరో చెప్పే అవసరం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కాలనీల్లో అన్ని ఊర్లలో బస్సులు నడపాలనేది ఆర్టీసీ నిర్ణయం, ప్రభుత్వ నిర్ణయం. దానికి అనుగుణంగా అటువంటి సమాచారం ఎవరైనా అప్లికేషన్ ఎదుర్కొన్న ప్రజలు కానీ, అధికారులు కానీ, ఆర్టీసీ సిబ్బంది కానీ అటువంటి అంశం ఉంటే పై అధికారుల దృష్టికి తెమ్మని చెప్పి సందర్భంగా కోరుతూ, ముఖ్యంగా రోడ్ సేఫ్టీ అనేటువంటిది మనం ఇది ఒక అంతర్భాగం జీవితంలో, మన జీవితంలో ఇది ఒక అంతర్భాగం కావాలి. మనం మన తప్పు లేకుండా ఎదుటివాడి తప్పుతోటి ఇబ్బంది కలిగే పరిస్థితులు కూడా ఉంటా ఉన్నాయి. ఎదుటివాడి తప్పుతోటి ఇతరులకు ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. వీటన్నిటినీ మనం ఎదురించుకోగలిగి ముందుకు పోగలిగినప్పుడే జీవితం. కాబట్టి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, తప్పకుండా మన ఆకాంక్ష కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మంత్రివర్గం కానీ, అధికారులు కూడా అందరూ కూడా ఒకటే, ప్రమాదరహితంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. ఒక ప్రమాదంలో ఒక కుటుంబం రోడ్డున పడితే ఆ కుటుంబ పరిస్థితి ఏందో మనందరం ప్రత్యక్షంగా దగ్గరలో, బంధువులో, స్నేహితులకు జరిగితే మనం చూస్తూ ఉన్నాం. చనిపోతే ఇంకొక రకం, అసలు చనిపోక జీవితకాలం పనికి రాకుండా దావాలు ఉంటే అటువంటి పరిస్థితి ఇంకా దుర్భరమైనటువంటి పరిస్థితులు మనం కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. కాబట్టి యాక్సిడెంట్లకు సంబంధించి జాగ్రత్తగా ఉండే విధంగా వ్యవహారం చేయాలి. మేనేజ్మెంట్ తరఫున కూడా వెహికల్స్ ఫిట్నెస్ కు డెఫినెట్లీ ప్రయారిటీ చేస్తాం. ఎక్కడైనా వాహనాలకు సంబంధించినటువంటి ఫిట్నెస్ ఇష్యూస్ లేకుండా కూడా ఆపరేషన్ లీడ్ కానీ ఎవరు కానీ ఎప్పటికప్పుడు అక్కడ డిఎమ్స్ కానీ మెకానిక్స్ అయినా కూడా బరాబర్ ఫిట్నెస్ ఉండాల్సిందే. ఎక్కడ కూడా నాకు తెలిసి కూడా బాగా మధ్యలో బ్రేకేజ్ కూడా చాలా తక్కువనే ఉంటుంది. అటువంటి కూడా ఏం లేకుండా చూడాలని కోరుతూ మరొకసారి ఈ రోడ్డు భద్రత మాసోత్సవాలు నెల రోజులు జరుగుతాయి. రవాణా శాఖ తరఫున కార్యక్రమాలు జరుగుతాయి. ఆర్టీసీ కూడా అందులో అగ్ర భాగాన్ని నిలబడి మనకు వీలైన కాడ వీలైన పద్ధతిలా రోడ్డు భద్రత గురించి చెప్పే ప్రయత్నం చేయండి. అందరికీ అవగాహన కలగడానికి రోడ్డు భద్రత మీద మీరు చెప్పేటువంటి ఒక విధంగా ఆలోచన చేసే ప్రయత్నం చేయమని, రోడ్డు భద్రతను పాటింపజేసే బాధ్యతలో ఆర్టీసీ అగ్రభాగాన్ని నిలబడాలి, ఆర్టీసీ ప్రధాన పాత్ర పోషించాలని నేను మేనేజింగ్ డైరెక్టర్ గారితో పాటుగా కింది క్షేత్రస్థాయి అధికారి దాకా కార్మికుల దాకా నేను సూచన చేస్తూ మరొక్కసారి ఆర్టీసీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సంవత్సరం అంతా 2025లో మనం కొన్ని సాధించుకున్నాం. పిఆర్సీలో లేకపోతే ఇతరత్ర పాత బకాయిలో ఇంకా 2026లో ఏం లేకుండా పాతదంతా కూడా క్లీన్ అండ్ గ్రీన్ అయ్యి మనకి ఎక్కడ ప్రాబ్లం లేకుండా 2026 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మేము ప్రణాళిక చేస్తా ఉన్నాం. పాతది ఒకటేసారి బాగా మనం చూస్తూ ఉంటాం, ఒక్కసారి బాగా గట్టిగా గడ్డగట్టుంటే దాన్ని కొద్దిగా కదిలేయడానికి టైం పడుతున్నట్టుగానే కొద్ది కొద్ది కొట్టుకుంటూ వస్తా ఉన్నాం. ఏం లేకుండా జీరో తోటి మనం ఎట్లయితే యాక్సిడెంట్ రేషియో జీరో చేయాలనుకుంటున్నామో పాతది మీకు ఏం బకాయి లేకుండా జీరో చేసుకొని అన్ని కూడా ఇవ్వాలనే ప్రయత్నం లోపల మేము ముందుకు పోతాం. దాన్ని కూడా కార్యక్రమం మీరే మీరు ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం మనకు బడ్జెట్ లో మహాలక్ష్మి ఇచ్చేటువంటి ఆ సహకారాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకొని పోయే ప్రయత్నం చేస్తూ సంవత్సరం ముందుకు బాగా ఒక మార్పుతోటి మన సంస్థ రాష్ట్రంలోనే కాదు దేశంలో అగ్రభాగాన్ని నిలబడేటువంటి ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటి మాట మరొక్కసారి మనం చేస్తూ అందుకు సహకరిస్తున్న ముఖ్యంగా తెలంగాణ ఆర్టీసీ డ్రైవర్లకు, కండక్టర్లకు, మిగతా డిపోల్లో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం ఏదైతే మెకానిక్స్, శ్రామిక్స్ ఉన్నారో వాళ్ళందరికీ ప్రధానంగా అంటే అధికారులు లేరు, అధికారులు సమన్వయం చేస్తా ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో కష్టపడుతున్న వాళ్ళందరికీ కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంకా మరింతగా శ్రమపడదాం, మనమే దీనికి యజమానులం అనుకునే విధంగా నిజంగానే సింగరేణి లాభాలు వస్తే పంచుతా ఉన్నారు. ఇప్పటివరకు ఆర్టీసీలో లాభాల మాట లేదు పరిస్థితి. చూద్దాం, మీరు ఒకవేళ అందరూ శ్రమపడి ఆ బంగారు భవిష్యత్తులో మనం ఆర్టీసీ లాభాలు వస్తే హక్కుదారులు మీ అందరూ చేసే విధంగా మనం నిర్ణయం తీసుకుందాం. కానీ ఆ విధంగా శ్రమ ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికి హృదయపూర్వకంగా అభినందనలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం తప్పకుండా ఆర్టీసీ బాధ్యతగా వ్యవహరిద్దాం. తెలంగాణ రవాణా శాఖ తీసుకున్నటువంటి ఈ రోడ్డు భద్రత మాసోత్సవాల్లో మన పాత్ర నిరూపిద్దామని కోరుతూ మీ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాము.